om namahshivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Klinkara devotional world. Klinkara devotional world channel ని ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ గా ఉన్న మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క లైక్ మాకు చాలా ఎంకరేజివ్ గా ఉంటుంది. అయితే ఈ రోజు కంటెంట్ ఏంటి అంటే kasiyathra. కాశీయాత్రకి వెళ్ళేటప్పుడు మనం ఏ విధంగా విశ్వనాథుణ్ణి దర్శనం చేసుకోవాలి, కాశీయాత్రలో ఎక్కడెక్కడ ఏ టెంపుల్ని మనం చూడాలి, ఏ దేవతలను మనం దర్శనం చేసుకోవాలి, అసలు కాశీ వెళితే కాయో పండో వదలాలి అంటారు. అసలు ఏ కాయను వదలాలి, ఏ పండును వదలాలి, అసలు వీటన్నిటి కోసం మనం ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కాశీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఈ వీడియో ఉపయోగపడుతుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనే ఒక చిన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి సపోర్ట్ చేయండి. ముందుగా కాశీ వెళ్ళేటప్పుడు కాయో పండో వదిలేయాలి అంటారు. అసలు ఏ కాయలు వదలాలి, ఏ పండులు వదలాలి మీకు తెలుసా ఏమైనా? అసలు శాస్త్రం ఏం చెబుతుందంటే కాశీ వెళ్ళేటప్పుడు కాయాపేక్ష, ఫలాపేక్ష ఈ రెండిటిని గంగా నదిలో స్నానం చేస్తూ వదిలిపెట్టి కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకోవాలని మనకి శాస్త్రం చెబుతుంది. అయితే కాయాపేక్షను కాయగాను, ఫలాపేక్షను పండుగాను మార్చేశారు కాలక్రమేణా జనాలు. అయితే కాయాపేక్ష అంటే ఏంటి, ఫలాపేక్ష అంటే ఏంటి అనేది కూడా చెప్తాను. కాయాపేక్ష, కాయము అంటే మన శరీరం, ఫలాపేక్ష అంటే కర్మ ఫలాలు. అంటే కాయాపేక్ష మన కాయం, మన శరీరం మీద ఉన్న మనకి ఆపేక్ష. ఫలాపేక్ష అంటే కర్మ ఫలాలు, మనం చేసే ఏ పని నుంచి అయినా సరే తిరిగి ఫలితాన్ని ఆశించకూడదు. ఈ రెండిటిని, శరీరం నుంచి ఆపేక్షను, మనం చేసే కర్మ ఫలాల నుంచి ఫలితాన్ని రెండిటిని ఆశించకుండా ఈ రెండిటిని గంగలో స్నానం చేస్తూ వదిలిపెట్టి ఆ కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకోవాలని శాస్త్రం చెబుతుంది. అయితే అక్కడ నుంచి మనం తిరిగి ప్రయాణం అయ్యి మన ఇంటికి చేరాలనేది శాస్త్రం చెబుతుంది. ఇంతకు మించి ఇంకొక మాట చెప్పలేదు. కాయని వదలండి, పండుని వదలండి, మనకి ఇష్టమైన కూరగాయల్ని, మనకి ఇష్టమైన పళ్ళని వదిలేసి రండి అని ఏ శాస్త్రం ఎక్కడ ఎప్పుడు చెప్పలేదు. ఇది వాస్తవం. అయితే మన కాశీ విశ్వనాథుణ్ణి ఈ రెండిటిని వదిలి నిండు మనసుతో చక్కగా భక్తితో స్వామిని కన్నులారా చూస్తూ దర్శించుకోవాలి.
ఇది ఇక్కడ వరకు మనకి ఈ టాపిక్ అర్థమైంది కదా. తర్వాత కాశీక్షేత్రం వెళ్ళగానే మనం ముందుగా ఎవరిని దర్శించుకోవాలి అని అంటే కాలభైరవుడిని దర్శించుకోవాలి. కాలభైరవుడు క్షేత్రపాలకుడు, కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. కాశీక్షేత్రం శక్తిపీఠాలలో ఒకటి. అసలు కాశీక్షేత్రం వెళ్ళడం అని అంటే అది పూర్వజన్మ సుకృతంగా భావించాలి. అయితే కాశీక్షేత్రంలో కాలభైరవుని మనం దర్శించుకొని తర్వాత మనం కాశీ విశ్వనాథుడిని దర్శించుకోవాలి. అలాగే కాశీలో వారాహి అమ్మవారు ఉంటారు. వారాహి అమ్మవారిని దర్శించుకోవాలి. ఆ అమ్మవారిని చూడడానికి మనకి రెండు కళ్ళు సరిపోవు. అలాగే అమ్మవారిని మనం నేరుగా కూడా చూడము. అలాగే విశాలాక్షి అమ్మవారు ఉంటారు. అలాగే అన్నపూర్ణాదేవి ఉంటారు. అలాగే గణపతి ఉంటారు. ఇలా మనం కాశీ విశ్వనాథుడి చుట్టూ కూడా మనకి శివలింగాల దర్శనం ఎక్కడ అడుగడుగునా మనకి ఇస్తూనే ఉంటాయి. ప్రతి శివలింగాన్ని మనం దర్శించుకోవాలి. ప్రతి శివలింగంలోనూ మనం కాశీ విశ్వనాథుడిని దర్శించుకోవాలి. అలాగే అదే విధంగా అక్కడ నుంచి మనకి ప్రయాగ అంటే గంగా, యమున, సరస్వతి నదులు త్రివేణి సంగమంగా అంటాము. ఆ నదులలో స్నానం చేయాలి. అలాగే గంగాహారతి ప్రతిరోజు కూడా ప్రదోషక వేళలో జరుగుతుంది. గంగాహారతిని వీక్షించాలి. ఇదే విధంగా పరమేశ్వరుడిని మనం స్పర్శ దర్శనం ప్రతి రోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో ఇస్తారు. ఒక గంట కాలం పాటు ఉంటుంది. ఆ గంటలో మనం దర్శించుకోవచ్చు. పరమశివుణ్ణి మన చేతులతో స్పర్శించి మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ దర్శనం చేసుకోవడం అనంటే ఇంకా మన జన్మ ధన్యమైనట్లే. ఇలా కాశీయాత్రలో మనం ఇలా దర్శనాలు చేసుకోవచ్చు. మనకి అన్నపూర్ణాదేవి యొక్క అన్నదానం ఉంటుంది, నిత్యాన్నదానం అది. అక్కడ అన్నదానం కూడా మనం తీసుకోవచ్చు. ఈ రకంగా కాశీలో మనం దర్శనాలు చేసుకొని ఆలయాలను దర్శించుకొని అన్ని అమ్మవార్లను దర్శించుకోవాలి. ఇలాగే తర్వాత మనం కాశీ నుంచి అయోధ్య కూడా వెళ్తారు కదా, అయోధ్య కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు అయోధ్యలో శ్రీరాముల వారిది కూడా గుడి మొదలైపోయింది, ఆ ప్రతిష్టాపన జరిగిపోయింది. ఆ రాముల వారి దర్శనం కూడా మనం చేసుకోవచ్చు. ఇలా కాశీలో ఉన్న ప్రతి దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. స్పర్శ దర్శనం చేసుకోండి, గంగాహారతిని దర్శించండి. ఈ విధంగా గంగలో స్నానం చేసి కాయాపేక్ష ఫలాపేక్ష అని ఈ రెండింటిని వదిలి పరమేశ్వరుణ్ణి వీక్షించండి. ఈ విధంగా kasiyathra పూర్తి చేసుకొని శాస్త్రం చెప్పిన విధంగా ఆధ్యాత్మికంగా మనం దర్శనాలు పూర్తి చేసుకొని kasiyathra యొక్క సంపూర్ణ ఫలితం పొందండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్పడం జరిగింది. ఇందులో తప్పులు ఏమైనా ఉండుంటే క్షమించండి. ఏమైనా ఒకవేళ మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను తెలుసుకుంటాను. అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ సపోర్టింగ్ మాకు ఎప్పటికీ అందించండి. నమస్కారం.
Audio Jungle.